సిద్ధవేదం పదిహేడో అధ్యాయం. స్వామి, ఇంతవరకు యోగముల గురించి మీరేమియూ చెప్పి ఉండలేదు. శాస్త్రములు అనేక విధములైన యోగములు ఉన్నవని చెప్పుచున్నవి. జనులు నమ్మిచున్నారు. వీటి యథార్థము గురించి కూడా తెలుసుకొనవలయునని నేను కోరికతో ఉన్నాను. శిష్య, అనేక విధములుగానున్న యోగములేవి? స్వామి, అష్టాంగ యోగములు అనగా కర్మయోగము, హఠయోగము, రాజయోగము మొదలైనవి. యోగమనగా అర్థమేమి? యోగమనగా కూడుట లేక ఐక్యమవుట. ఒకటిగా ఐక్యము కావలసినవేవి? స్వామి, జీవుడు, ఈశ్వరుడు. మనము ఎన్ని జీవులను ఎన్ని ఈశ్వరులను కలిగి ఉన్నాము? ఒక్క జీవుడు ఒక్క ఈశ్వరుడు మాత్రమే. శిష్య, ఒక్క జీవుడు ఒక్క ఈశ్వరుడు ఐక్యమగుటకు అనేక విధములైన యోగములు ఉండుటకు కారణము లేదు. అందువలన ఒక్క విధమైన యోగము మాత్రమే ఉన్నది. ఆ యోగమే జీవేశ్వరోరైక్యం. ఈ ఐక్యమును వివిధమైన ఆచార్యులు వివిధమైన కారణముల చేత వేరువేరు పేర్లు పెట్టిరి. ఇవన్నీ కేవలం ఒక్క అర్థమునే కలిగి ఉన్నవి. అది ఇట్లై ఉన్నది. కర్మ జీవశక్తి అయిన వాయువే అయ్యున్నదని ఎనిమిదవ అధ్యాయములో చెప్పబడి ఉన్నది. కర్మయోగమునకు అర్థము జీవశక్తి అయిన వాయువు తన యొక్క ఉద్భవస్థానమై ఉన్న బ్రహ్మరంధ్రమైన ఆకాశములో లై ఐక్యమొకటి అయి ఉన్నది. హఠయోగము బలత్కారముగా చేయు యోగమని జనసామాన్యము తెలుసుకుని ఉన్నారు. అట్లు తెలుసుకొనుట తప్పై ఉన్నది. కారణమేమనగా, హ అనగా ప్రకృతి లేక మాయ, టా అనగా దగ్గరగా చేర్చుట. దేనిని దగ్గరగా చేర్చుట? మనలో నుండి ప్రకృతిగా బయట వ్యాపించిన ప్రకాశమునై ఉన్నది. ఈ ప్రకృతి నుండియే మనకు ప్రకాశము కలిగినది. అనగా ప్రకృతి అయి సూర్యుడైయున్న ప్రాణము యొక్క కిరణమే లోపల నుండి బయటకు వ్యాపించినది. ఆ విధముగా వ్యాపించియున్న సూర్యుని యొక్క శక్తియే చంద్రుడై ఉన్నాడు. అట్లై ఉండుట వలన అవి ప్రాణాపానములుగా చెప్పబడినవి. అయితే ప్రాణము సూర్యుడే, అపానము చంద్రుడై ఉన్నవి. కనుక ప్రాణమైన సూర్యుణ్ణి అపానమైన చంద్రుని ఐక్యమే హఠయోగమై ఉన్నది. ఈ కారణము చేతనే సూర్యచంద్రుల యొక్క ఐక్యమే హఠయోగమని లోకములో చెప్పుచున్నారు. రాజయోగమనగా రాజా ప్లస్ యోగం. వీటిలో రాజా అనగా రజోగుణమైన విష్ణువయ్యున్న మనస్సై ఉన్నది. యోగమనగా ఐక్యము. ఇట్టి మనస్సు గురించి తొమ్మిదవ అధ్యాయంలో బాగుగా వివరింపబడి ఉన్నది. అటువంటి మనస్సు తన యొక్క ఉద్భవ స్థానమైన భ్రూమధ్యమునందు చలించకుండా నిలిచి ఉన్న స్థితి రాజయోగమని చెప్పబడినది.
ఇది ఏ యోగముల యొక్క స్థితి అయి ఉన్నది. అయితే ఎనిమిది స్థితులు ఎప్పుడు ఐక్యమై ఉండునో అప్పుడు అది యోగమై ఉన్నది. ఆ ఎనిమిది స్థితులు ఏమనగా కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, డంబము, అసూయలై ఉన్నవి. ఇవన్నీ పైన చెప్పబడిన ప్రకృతి అయిన చలనము నుండి కలిగినవి. ఆ చలనము లోపల నుండి బయటకు చెలించకుండా అవి తనలోనే అణిగియున్నప్పుడు ఆ సమయమున పైన చెప్పబడిన ఆ ఎనిమిది స్థితులు వాటి యొక్క ఉద్భవ స్థానమైన ప్రకృ ప్రకృతి లోపల లయించి అభిన్నముగా ఉండినా తాను తానగును. ఇది ఏ అష్టాంగ యోగం అనబడినది. ఇది మాత్రమే కాక జీవుడు ఈశ్వరుడనున్నవి రెండై లేవు, రెండును ఒక్కటి మాత్రమే ఉన్నవి. అది ఈ విధముగా ఉన్నది. ఈశ్వరుడు మన లోపలనే పైనున్న బ్రహ్మరంధ్రమందు స్థితి చేసుకుని ఉన్నాడు. ఈ ఈశ్వరుడే కిందుగా విడవకుండా జీవుడే బయటకు మన లోపలనే గతాగతం చేయుచున్నాడు. ఆ జీవుడే వాయువు రూపంలో లోపల నుండి బయటకు మనల నుండి చలించి ఉన్నాడు. చలించి అట్లు ఉన్నదియే పరమాత్మగా చెప్పబడినది. ఆ పరమాత్మయే మనస్సై ఉన్నది. ఆ మనస్సే విష్ణువై ఉన్నది. ఆ విష్ణువే విశ్వాంబరుడుగా ఉన్నాడు. ఈ కారణం వలన పరమాత్మయైన వాయువులో నుండి లోకము ఉద్భవించినది. ఇట్టి విధమైన మన సృష్టిలో ఏవేవి ప్రతిబింబింపి కనబడుచున్నవో అవి అన్నీయు మన జీవుడై ఉన్నది. అది ఈ రీతి. మనము అద్దములో చూచినప్పుడు ఆ అద్దములో మనకు మనమే ప్రతిబింబింపబడి మనం మనలమే చూచుకుందాము. అలాగుననే మనస్సు అనేది అద్దము లోపల మనం చూచినప్పుడు ఏ ఏ చింతనలు మనకు కలుగుచున్నవో ఆ చింతనలే జీవుడు ఆ చింతన రూపంలో లోపల నుండి బయటకు వేరుగా ప్రతిబింబింపబడి మనకు కనబడుచున్న వాటినే మనము చూచుచున్నాము. నేను అను అహంకారము యొక్క కారణం వల్ల ఇట్లు కలుగుచున్నది. నేను అను అహంకారము ఎప్పుడు నశించునో అప్పుడు ఏమీయూ కనబడదు. ఈ అహంకారము వలన ఈశ్వరుడు జీవుడు అను రెండు భేదములు కలిగినవి. అది ఇట్లై ఉన్నది. ప్రవహించుచున్న నదీ జలములో ఒక కర్ర యొక్క చివరను ముంచిపెట్టిన కర్రకు రెండు పక్కల నుండి నీరు పారుచుండును. అప్పుడు నీరు రెండు కాలేదు, కానీ ప్రవాహం రెండుగా పారుచున్నట్లు కనబడుచున్నది. ఆ కర్రను తీసివేసిన పారుచున్న జలము భిన్నమే లేకుండా ఒకటి అయి ప్రవహించును. ఆ ప్రకారముగానే లోపల నుండి బయటకు ప్రవహించుచున్న జీవుల్లో మనస్సు నేను అహంకారమనే కర్రను పట్టినప్పుడు జీవుడు ఈశ్వరుడు అని రెండు స్థితుల వలె కనబడుచున్నది. ఎప్పుడు అహంకారమనే కర్రను తీసివేసేదమో అప్పుడు అది రెండుగా లేకుండా జీవుడు ఈశ్వరుడు ఐక్యమై ఒకటిగా ఉండును. కానీ లోకమంతా నేను అనేది ఒక ముడి మీద మాత్రమే నిలిచి ఉన్నది. అది ఎట్లనైనా ఒక లావు త్రాడుతో ఒక గొలుసు వలె అల్లి ఆ తాడు యొక్క ఒక కొన నుండి మరి ఒక కొన వరకు గొలుసును విడిపోకుండా మెలిపెట్టి చివరి కొన వద్ద ముడివేసి తాడును లాగినా ముడులు మెలి విడిపోకుండా ఉండును. కానీ చివరన వేసిన ముడిని విప్పి లాగినా అన్ని గొలుసులు విడిపోయి అది మునపటి తాడైపోవును. ఆ ప్రకారముగానే మనము వాయువైన కర్మానడి దారమును మెలిపెట్టి చింతనలన్నీ ముడులు వేసి దారమును గట్టిగా లాగుచున్నాము. మనమట్లు దారము లాగుచున్నప్పుడు ముడులు విడిపోకుండా మరింత గట్టిగా మెలి మెలిపడుచున్నవి. ముడులను విడదీయవలెనైనా పైన చెప్పబడిన త్రాడులో దాని యొక్క కొనను వేసిన ముడిని విప్పి లాగిన రీతి మనము చివరనున్న నేను అను ముడిని విప్పి లాగిన ఎడల అన్ని ముడులు విడిపోయి అది ఒక్క వస్తువైపోవును. ఆ వస్తువు చలనము లేకుండా తనలో లయమైనప్పుడు తాను తానై తన్మయమైనది. అప్పుడు అన్ని యోగములు అందులో ఐక్యమైనవి. ఇది తప్ప అనేకమైన యోగములు ఉన్నవని గ్రహించి అనేక రీతులలో అనేకమైన అభ్యాసములు చేసిన ఎడల యోగమేమియూ కుదరదు. ఈ ఒక్క యోగముననే ఆచార్యులు అనేకమైన పేర్లలో పేర్లతో చెప్పియున్నారు. ఇది ఎట్లు ఎట్లన్నదైనా ఒక వస్తువును వివిధమైన పేర్లతో చెప్పినట్లున్నది. అయితే ఇదంతయు భాషలో భేదమే గాని అనేకమైన యోగములు లేవు. వివిధమైన కారణముల వలన వివిధమైన ఆచార్యులు ఆ ఒక్క యోగమునకే వివిధమైన పేర్లు పెట్టిరి. ఇంతకంటే వేరుగా అనేకమైన యోగములు లేవు. కాబట్టి లోపల నుండి బయటకు వ్యాపించియుండి చలించి దిగ్భ్రమ చెందుచున్న శక్తి లోపల నుండి బయటకు చలించకుండా ఎప్పుడు లయమగునో అప్పుడే అది యోగమై ఉన్నది. ఇది ఏ యోగము యొక్క స్థితి అయి ఉన్నది. సమాప్తం.